అందరికీ నమస్కారం. NAVYANDHRA TALENT HKTV ఈరోజు మీ ముందుకు ఒక మంచి గాయనితో మీ ముందుకు వచ్చింది. శ్రీలత గారు ఆవిడ పేరు. ఒకసారి మీరు నవ్యాంధ్ర టాలెంట్ ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్తే మేడం.
నమస్తే అండి.
నా పేరు కోడి శ్రీలత అండి. మాది కటుకూరు, వేలేరుపాడు మండలం, ఏలూరు జిల్లా.
కార్యక్రమంలోకి వెళ్ళే ముందు ఒక మంచి జానపద గేయం ఒకటి ఏమన్నా.
రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి గెలిసే రణములో నా తెలంగాణ, లేచి నిలిసి గెలిసే రణములో. ఓ రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి గెలిసే రణములో నా తెలంగాణ, లేచి నిలిసి గెలిసే రణములో. సింగిని రంగుల పూల ఇది జానపదాల మాల, కొట్లాటను నేర్పిన నేల. ఓ ఓ రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి గెలిసే రణములో నా తెలంగాణ, లేచి నిలిసి గెలిసే రణములో.
చాలా బాగా పాడారు. మీకు ఇక్కడ ఏమన్నా సంగీతం కానీ లేదా ఎక్కడైనా పాడడం కానీ ఏదన్నా మీకు అనుభవం ఉందా?
Thank you ma'am. అంటే నాకు చిన్నప్పటి నుంచి సాంగ్స్ అంటే చాలా ఇష్టం మేడం. చిన్నప్పటి నుంచి ఏదైనా సాంగ్ వింటే అది కంపల్సరీగా నేను నేర్చుకోవాలి, పాడాలి అనే అవగాహన ఉండేది నాకు.
హ్మ్. హ్మ్.
స్కూల్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతున్నా ఎక్కడైనా సరే నేను సాంగ్స్ పాడేదాన్ని.
హ్మ్.
అలాగే నాకు ఈ మధ్యన ఒక 2 సంవత్సరాల క్రితం షార్ట్ ఫిలింలో ఒక సాంగ్ పాడే అవకాశం వచ్చింది.
హ్మ్.
ఆ సాంగ్ కూడా పాడాను.
ఆ పాట ఏం పాట పాడారు ఒకసారి మా ప్రేక్షకులకు
సెల్ఫీ గురించి పాడాను మేడం. అమ్మో సెల్ఫీ భూతం గుండె లోతులో గాతం, అమ్మో సెల్ఫీ భూతం గుండె లోతులో గాతం, కదులుతున్న ఈ మరణ మృదంగం కనరానిది ఈ విచిత్ర మరణం, కదులుతున్న ఈ మరణ మృదంగం కనరానిది ఈ విచిత్ర మరణం, కథను మార్చినే కన్నీరు కార్చెనే, కథను మార్చెనే కన్నీరు కార్చెనే.
అమ్మో సెల్ఫీ భూతం గుండె లోతులో ఘాతం, అమ్మో సెల్ఫీ భూతం గుండె లోతులో ఘాతం.
పాట చాలా బాగుందండి. మీరు ఎంతవరకు చదువుకున్నారు?
Thank you madam. నేను 10th class వరకు చదువుకున్నాను మేడం.
ఆహా! మీకు మ్యారేజ్ అయిందా?
అయ్యింది మేడం.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు అబ్బాయిలు. మా ఆయన కోడి రమేష్ అండి మా ఆయన పేరు.
ఓకే.
ఇద్దరు అబ్బాయిలు.
మీ సొంత ఊరేంటి? మీ అత్తగారి ఊరేంటి?
అత్తగారిది కట్కూరండి. సొంతూరు మాది దమ్మపేట మండలం మలకారం.
ఓకే. ఓకే. కార్యక్రమంలోకి వెళ్ళే ముందు ఇంకొక మంచి సాంగ్ ఏమైనా ఉంటే పాడండి.
ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబట్టు శంకరుడా, చోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను కాసె జంగముడా, కంటాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగాభరణుడా, నంది వాహనుడా, కేడారినాథుడా, కాశీ విశ్లేశ్వరుడా, భీమాశంకరా, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజా రాజేశ్వర, ఎండికొండాలు ఎలేటోడా, అడ్డబట్టు శంకరుడా, తోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను కాసే జంగముడా, కంటాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
చాలా బాగుందండి.
Thank you madam.
అన్నీ మంగ్లీ సాంగ్సే పాడుతున్నారు. ఇంకా జానపదాలు కానీ ఏమైనా వస్తాయా?
అంటే మేడం, మంగ్లీ గారి సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా.
ఓకే. ఆహా!
అయితే జానపదాలంటూ ఏదైనా
మంగ్లీ గారు కూడా ఫోక్ సాంగ్స్ పాడారు కదా!
పాడారు మేడం.
మరి అందులో ఏమన్నా వచ్చా?
వచ్చు మేడం.
ఒకటి పాడండి.
సినిమా సాంగ్స్ అంటారా?
సరే, సినిమా పాట అయినా పాడండి.
దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తపు రైకలు మరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడం భుజం మీద కడవా, దాని ఎచంట రైకలు మరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా. కాళ్ళకు ఎండి గజ్జల్ లేకున్నా నడిస్తే గల్గల్, కొప్పున మల్లెలు దండల్ లేకున్నా సెక్కిలి గిల్గిల్, నూరలేవర ముత్యాల్ అది నవ్వితే వస్తాయి మురిపాల్, నోట్లో సున్నం కాసు లేకున్నా కమ్మల పాకు, ముని పంటితో ముని పంటితో ముని పంటితో నొక్కితే పెదవుల్ ఎర్రగా అయితది రామన దిల్. చురియా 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 అది చుర్మా పెట్టెను చురియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగ దరియా.
ఓకే, చాలా బాగా పాడారు. మీకు ఈ సాంగ్స్ పాడాలనే ఆలోచన ఎలా వచ్చింది? అంటే మీ అమ్మగారి ఇంట్లో ఎవరైనా ఉన్నారా? లేదంటే?
లేదు మేడం, అలా ఎవరూ లేరు. నాకే చిన్నప్పటి నుంచి సాంగ్స్ అంటే ఇష్టం.
పాట చాలా బాగుందండి. మీరు భవిష్యత్తులో ఏమవ్వాలని అనుకుంటున్నారు?
Thanks madam. మంచి గాయనిగా స్థిరపడాలనుకుంటున్నాను మేడం.
అయితే మరి మీ ఇంట్లో ప్రోత్సాహం ఎలా ఉంది? మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారా సాంగ్స్లో?
మా హస్బెండ్ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు మేడం. అసలు ముందు ముఖ్యంగా నేను పాడాలి అనుకునేదానికి ఆయన అనుమతి లేకుండా నేను ఏది జరగదు కదండీ. కానీ తను ఎంకరేజ్, తనే నువ్వు ఖచ్చితంగా పాడాలి, మంచిగా నువ్వు స్థిరపడాలని ఆయనే ఆలోచించి నన్ను మీ దగ్గరికి తీసుకొనొచ్చారు.
మీరు తప్పకుండా స్థిరపడతారండి. మంగ్లీ అంత స్థాయికి ఎదగాలని మేము కూడా కోరుకుంటున్నాం.
Thanks madam.
మీలాంటి వాళ్ళని ప్రపంచానికి పరిచయం చేయడమే మా NAVYANDHRA TALENT HKTV. పాటలే పాడతారా? ఇంకా ఏమైనా వేరే వాళ్ళ సాంగ్స్ కూడా పాడగలరా?
వేరే వాళ్ళ సాంగ్స్ కూడా పాడతాను మేడం నేను.
సరే, అయితే ఒక పాట పాడండి. ఏదైనా జానపదమైనా పర్లేదు, ఏ పాట అయినా పర్లేదు, మీకు వచ్చింది.
చిత్ర గారి సాంగ్ పాడతాను. ఇసంత నన్నిట్ట పోని పోనీయవు, కూసంత పంజయ్యనీయవు, ఎంతోడివి గాని చంటోడివి నువ్వు, ముత్తిస్తే మారాము చెయ్యవు, గాలి కౌగిళ్ళుగా చుట్టుముట్టేసి ఉంటావు, ఊపిరాడని బురయ్యా నా పుట్టు మచ్చలకు తోడబుట్టినావు, నీకు నాకు దిష్టి తీయా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు నా మీద, అంత ఇష్టమైందయ్యా నీకు. పాట కదా మేడం.
పాట చాలా బాగా పాడారు. మీ వాయిస్ కూడా చాలా స్వీట్గా ఉంది.
Thank you ma'am. అలాగే మీరు కూడా సాంగ్స్ పాడతారంట కదా మేడం, కొంచెం మా సంతోషం కోసం ఒక సాంగ్ పాడరా మీరు కూడా?
నేను పాడబోయే పాట ఉత్తరాంధ్ర జానపదం. ఉత్తరాంధ్రలో అంటే ఉత్తరాంధ్రలోనే కాదు, ఎక్కడైనా నాట్లు వేసుకునేటప్పుడు పాడుకునే పాట పాడుతున్నాను. నోమి నో మిన్నాల తుమ్మేదల బలనో మిన్నాల బాల తుమ్మేదల, అమ్మ నోమి నో మిన్నాల తుమ్మేదల బలనో మిన్నాల బాల తుమ్మేదల, అమ్మ కాకరా చెట్టు కింద తుమ్మేదల నేను కంచాలే తోముతుంటే తుమ్మేదల, అమ్మ కాకరా చెట్టు కింద తుమ్మేదల నేను కంచాలే తోముతుంటే తుమ్మేదల, ఆ ముండ కాకరాకు తుమ్మేదల నా చంప మీద పడ్డది తుమ్మేదల, నా చంపోసిపోయిందే తుమ్మేదల, నేనేమి సేతునమ్మ తుమ్మేదల, వాడు పక్కనే ఉన్నాడు తుమ్మేదల, వాడు పట్టించుకోలేదు తుమ్మేదల, వాడు పక్కనే ఉన్నాడు తుమ్మేదల, వాడు పట్టించుకోలేదు తుమ్మేదల, అమ్మ నోమి నో మిన్నాల తుమ్మేదల బలనో మిన్నాల బాల తుమ్మేదల, నోమి నో మిన్నాల తుమ్మేదల బలనో మిన్నాల బాల తుమ్మేదలా. రాయలసీమలో ఇక్కడ మనం టిఫిన్లు తింటాం కదా, అక్కడ ఏంటంటే రాగి సంగటి, వంకాయ చట్నీ అలాంటివి తింటారు కాబట్టి రాయలసీమ సాంగ్ పాడతారు. నేనెట్ట తిందమ్మ సంగటి ముసలోని కెట్ట బెడదు సంగటి, నేనెట్ట దిందమ్మ సంగటి ముసలోని కెట్ట బెడదు సంగటి, నేనెట్ట దిందమ్మ సంగటి ముసలోని కెట్ట బెడదు సంగటి. పైనొక్క కాలేసి కిందొక్క కాలేసి, పైనొక్క కాలేసి కిందొక్క కాలేసి, పంగాల కట్టేసి పాకంగా కెలికితి సంగటి, భలే పాకంగా కెలికితి సంగటి, నేనెట్ట దిందమ్మ సంగటి ముసలోని కెట్ట బెడదు సంగటి. పగలంతా పని చేస్తే పావు బియ్యం రావు, సద్ద పిండి పోసి ముద్ద చేద్దామంటే అత్తాడు పిండేస్తే అనుకనుకు అయిపోయే, ఎక్కువ వేద్దామంటే ఇంట్లో బత్యం లేదు, ఎక్కువ వేద్దామంటే ఇంట్లో బత్యం లేదు, ఆరబోసి దాన్ని అట్లే కిలికిండను. నేనెట్టా అమ్మ నేనెట్టా అమ్మ నేనెట్టా దిందమ్మ సంగటి ముసలోని గెట్ట బిడుదు సంగటి, నేనెట్ట దిందమ్మ సంగటి ముసలోని గెట్ట బిడుదు సంగటి. శ్రీలత గారు, మీకు ఎన్ని పనులున్నా కూడా మా నవ్యాంధ్ర టాలెంట్ HKTVకి వచ్చి మీ అనుభవాలను పంచుకున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు HKTV వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. తెలుపుకుంటున్నాను మేడం.
నమస్కారం.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ HKTVని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.